రాజస్థాన్ రాష్ట్రంలో జైపూర్లో ఉండే ఈ మిఠాయి కొట్టు వాళ్ళు ఒక చిన్న స్వీట్ తయారు చేశారు. దీని ఖరీదు ఎంత అంటే మనందరికీ ఆశ్చర్యం వేస్తుంది. ఒక కేజీ వచ్చేసి 1,11,000 రూపాయలు. అంటే ఒక కేజీ వెండితో సమానం. ఏముంది ఇందులో అద్భుతం అంటే దీనిని బంగారంతో తయారు చేశారంట. అది ఎలా తయారు చేస్తారు అని మీరు అనుకోవచ్చు. బంగారాన్ని అతి పలుచగా చేసి, అంటే ఆ మైక్రోలో కొలచొచ్చు మనం, అంత పలుచగా చేసి దానిని దాని మీద పెట్టి కరిగిస్తారు. అందుకని ఇంత ఖరీదంట. మీకు అది కేజీ 1,11,000 రూపాయలు కదా, మనకు అంతా అనవసరం. ఒక అర్ధించి ఉండేది ఇంత ఒక చిన్న ముక్క, ఒక చిన్న ఆ స్వీట్ ముక్క తినాలి అనుకుంటే దాని ఖరీదు 3,000 రూపాయలు. అంటే చూడండి ఎంత ఆశ్చర్యంగా ఉందో. కనీసం దానిలో ఒక ముక్క తినాలి అంటే 3,000 రూపాయలు, ఒక కేజీ కొనుక్కోవాలి అంటే 1,11,000 రూపాయలు. అంటే ఒక సాధారణమైన వ్యక్తికైతే ఒక సంవత్సరం సేవింగ్స్, ఇంకా చిన్న చిన్న కూలీలు నాలీలు చేసుకునే వాళ్ళకైతే ఒక 10 సంవత్సరాల సేవింగ్స్. ఇంకా ముందు ముందుకి ఎటువంటి విచిత్రాలు ప్రవేశపెడతారో ఏమో మన భారతదేశంలోనే. నాకు ఆశ్చర్యం వేస్తుంది. <laughs> ఒక కేజీ స్వీట్ ఏంది, 1,11,000 ఏంది? ఈ ఏమనాలి దీన్ని, ఈ స్వీట్ని ఏమందాం మనం? ఈ బంగారపు స్వీట్ గురించి మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?